అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసం ఇరవై మూడవ తేదీ గురువారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఏ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం ఇంటి సమస్యలు గాని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారికి అదృష్టి యోగాలు ఏర్పడిన ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదలవద్దు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇబ్బందికర సంఘటనల తెలుగును ఖర్చుల తెలుగును సమయానికి ఆహార నియమాలను పాటిస్తారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం మిశ్రమ కాలం చెప్పవచ్చు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తలుగునం ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు ఓర్పు సహనంతో శుభ ఫలితాలు అందిన అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు ఒక శుభవార్త మనోధైర్యాన్ని పెంచుతుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గుకున్నా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది మన లభిస్తుంది అదృష్టం ఏర్పడుతుంది వ్యాపారంలో కలిసి వస్తుంది మీలోని పోరాట విజయాన్ని అందిస్తుంది ఆనందం తగ్గకుండా చూసుకుంటారు కొత్త బాధ్యతలు ఏర్పడిన కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు సమస్యలు పెరగకుండా చూసుకుంటారు హానికరమైనటువంటి పనులకు దూరంగా ఉంటారు ఆరోగ్య పరిరక్షణ అవసరం అదేవిధంగా శుభవార్త మనోధైర్యాన్ని పెంచుతుంది భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు బంధు ప్రీతి కలదు వస్తువుల తన ధాన్యాది లాభాలు ఏర్పడడం మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి ధైర్యంగా పనులు ప్రారంభిస్తారు మంచి ఫలితాలను సాధిస్తారు ఆశించినటువంటి ఫలితాలు రావడానికి శ్రమిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు ఆర్థికంగా పర్వాలేదు చేపట్టినటువంటి పనుల్లో సమస్యల తొలగిన ఒత్తిడి తగ్గుతుంది మనశ్శాంతి లభిస్తుంది పురోగతి ఏర్పడుతుంది అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు మొదలుపెట్టిన పనుల్లో ఇబ్బందులు దైవ బలం రక్షిస్తుంది సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది గతంలో కాని పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు కొత్త బాధ్యతలు ఏర్పడిన ప్రారంభించబోయే పనుల్లో ఒత్తిడి పెరగకుండా ముందుకు సాగుతారు ప్రణాళికతో ముందుకు సాగుతారు ముందు చూపుతో వ్యవహరిస్తారు ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేస్తారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతగా పనిచేస్తారు మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వ్యాపారంలో జాగ్రత్త అవసరం మొహమాటాన్ని తెలిచేనియవద్దు ఇబ్బందులు పెరగకుండా చూసుకుంటారు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు క్రమంగా సమస్యల తగ్గుముఖం పనులు తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు మానసిక ప్రశాంత తగ్గకుండా చూసుకుంటారు మంచి పనులు చేయటానికి కాలం సహకరిస్తుంది అవకాశాలను సద్వినియోగం చేసుకునే విధంగా ఏకాగ్రతతో పనిచేస్తారు వ్యాపార యోగం ఆర్పడడం ఆర్థికంగా అనుకూల సమయం అనే చెప్పవచ్చు ఉద్యోగంలో ధైర్యంగా వ్యవహరిస్తే మేలు చేకూరుతుంది మనోధైర్యంతో ముందుకు సాగితే విజయం భరిస్తుంది తోటి వారి సహకారం లభిస్తుంది వ్యాపారులకు ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతగా పనిచే మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని తెలియచేయవద్దు అదే అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరి చంచల స్వభావాన్ని రాణీయవద్దు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు ఆదాయ మార్గాలు పెరిగిన ఆ మేరకు కొత్త నైపుణ్యాన్ని అన్వేషిస్తారు విలువైనటువంటి వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు నిరుద్యోగులకు శుభవార్తలు అందిన సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగున ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది వ్యాపారంలో ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది సోదరుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు పితృవర్గం వారి నుంచి శుభవార్తలు అందిన నూతన వాహన యోగం ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలు విజయవంతంగా పూర్తి చేస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు వ్యాపారం లాభసాటిగా సాగిన నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో శ్రమ ఫలిస్తుంది వృత్తి వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు సంతాన విద్యా ఫలితాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన అదేవిధంగా పనుల్లో జాప్యం అయినప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు దైవ దర్శనాలను చేసుకుంటారు సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన అకస్ ప్రయాణ సూచన ఏర్పడిన ఆటంకాలు తొలగిన అధికారులతో చర్చలు ఫలిస్తాయి నూతన వస్తువాహన లాభాలు ఏర్పడిన పాదమిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టేటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది వ్యాపారం అనుకూలిస్తుంది ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది ఎంట బయట బాధ్యతలు పెరిగిన అదేవిధంగా దైవ దర్శనాలను చేసుకుంటారు దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు సన్నిహితులతో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా వృత్తి వ్యాపారంలో స్వంత ఆలోచనలు కలిసి వస్తాయి ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగన మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది మొండి బాకీలు వసూలు చేస్తారు వృత్తి వ్యాపారం సజావుగా సాగున నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు ఉద్యోగమున పురోగతి ఏర్పడు గౌరవ మర్యాదలు పెరిగిన నూతన పద్ధతులను అవలంబిస్తారు ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు అనవసరమైనటువంటి విషయాలలో తలదోచవద్దు వాదోపవాదాలు చేయవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు మనోధైర్యం పెరుగుతుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సలహాల సలహాలతో విజయాలను సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది మనశ్శాంతి లభిస్తారు ఏకాగ్రతగా ముందుకు సాగుతారు కొన్ని విషయాలలో ముండిగా కాకుండా సందర్భానుసారంగా ముందుకు సాగుతారు అధికారుల నుంచి ఒత్తిడి తగ్గుతుంది ఇంటి పెద్దల సూచనలు మేలు చేస్తాయి ధైర్య చేసే ఫలాలు శుభ ఫలితాన్ని అందిస్తాయి వ్యాపారాన్ని విస్తరిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు మానసికంగా దృఢంగా ఉంటారు సమాజంలో పలుకుబడి పెరుగుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు